ఈ ఆరోగ్యశ్రీ ఎన్టీఆర్ సేవ మీద కాస్త అనుమానాలున్నట వాస్తవమే ఎందుకంటే కొన్ని పత్రికల్లో కాదు కేవలం ఒకే ఒక పత్రికల్లో ఒకే ఒక ఛానల్లో మాత్రం ఇటువంటి అసత్య ప్రచారాలను చేస్తున్నారు అధ్యక్ష వాస్తవం ఏంటంటే అధ్యక్ష ప్రైవేట్ ఆసుపత్రులు నెట్వర్క్ హాస్పిటల్కి సంబంధించి గత ప్రభుత్వం నుంచి రెండు వేల రెండు వందల ఇరవై రెండు కోట్లు బకాయిల రూపంలో ఈ ప్రభుత్వానికి వచ్చింది అధ్యక్ష మొత్తం గత సంవత్సరం నాలుగు వేల రెండు వందల తొంభై కూటమి ప్రభుత్వం మూడు వేల ఏడు వందల ముప్పై రెండు కోట్లు బకాయిలు నెట్వర్క్ హాస్పిటల్కి చెల్లించింది అధ్యక్ష ఇప్పటిదాకా ఐదు వందల యాభై ఏడు కోట్లు బకాయిలు మాత్రమే ఉన్నాయి అయితే ఇప్పటికే ప్రియాత్రైజేషన్ ఇవి స్క్రూటినీలో ఉన్నవి ఇంకా రెండు వేల నూట అరవై ఎనిమిది కోట్లు ఉన్నాయి అధ్యక్ష అంటే గతంలో ఉంటున్న అప్పుడు అప్పులు తప్ప గత ప్రభుత్వం నుంచి వారసత్వంగా వచ్చిన అప్పులను వదిలేస్తే మిగతా వాటిని పూర్తిగా ఎప్పటికప్పుడు చెల్లించే ప్రయత్నం కూటమి ప్రభుత్వం చేస్తోంది ఇటువంటి ఆర్థిక ఇబ్బందులు ఉన్న నేపథ్యంలో కూడా ఎందుకంటే ప్రజలకి ఎటువంటి అంతరాయం ఆటంకం కలగకుండా నాణ్యమైన వైద్య సేవలు అందించాలనేదే ఈ కూటమి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి బాధ్యతగా తీసుకుంది అధ్యక్ష అందుకని చేస్తున్నా అయితే ఈ గత అప్పుల్ని ప్రైవేట్ నెట్వర్క్ హాస్పిటల్ ఈ మధ్య కూడా నోటీస్ ఇవ్వడం జరిగింది ఎందుకంటే గతంలో ప్రభుత్వం చే అప్పుల్ని ఇంకా చెల్లించలేదు బకాయిలు చెల్లించలేదు అని వాటిని వాటి కూడా చెల్లించే దిశగా కూడా ప్రయత్నం చేస్తున్నాం అయితే మేము గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం కాకుండా గత ప్రభుత్వం చాలా బాధ్యత రాహిత్యంగా నెట్వర్క్ హాస్పిటల్ కి రెండు వేల రెండు వందల ఇరవై రెండు కోట్లు బకాయిలు పెట్టి ఆరోగ్యం మీద వాడికి ఎంత మాత్రం చిత్తశుద్ధి అనే విషయం ఉందనే విషయం ఇప్పుడు అర్థమవుతుంది రోజు ఒకదంపు ఉపన్యాసాలు ఇస్తుంటారు అధ్యక్ష ఇక్కడ సభలోకి వచ్చి మాట్లాడితే ఇవన్నీ చర్చించడానికి అవకాశం ఉంటుంది కానీ దురదృష్టవ సత్తు అత్యంత రాహిత్యమైన ప్రతిపక్షం ఈ రాష్ట్రంలో సభల్లోకి వచ్చి ప్రజలకు సంబంధించిన ప్రజల ఆరోగ్యానికి సంబంధించిన విషయాల మీద చర్చించడానికి కూడా ముందుకు రాకుండా నాలుగు గోడల మధ్య వాటి గురించి మాట్లాడుతూ ఎటువంటి ప్రశ్నలు లేకుండా ఇవాళ ప్రజల్లో అసత్య ప్రచారాలు చేసి అపోహలు సృష్టించే ప్రయత్నం చేస్తున్నారు అధ్యక్ష తద్వారా పేదలు ఆసుపత్రికి వెళ్లకుండా ఉండాలని వారి ఆరోగ్యం మరింత క్షీణించాలని వారి ఆరోగ్య అనారోగ్యం బారిన పడి ఆరోగ్యం క్షీణించి మరణిస్తే దాని ద్వారా ఏదన్నా రాజకీయ లబ్ధి పొందాలని ఆలోచించి మనస్తత్వం కలిగిన ప్రతిపక్షం రాష్ట్రంలో ఉంది అధ్యక్ష కానీ అందుకనే వాస్తవాన్ని ముందు ప్రజల ముందు శాసన మీ సభ ద్వారా గౌరవ శాసనసభల దృష్టికి తద్వారా ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాం అధ్యక్ష క్వశ్చన్ నెంబర్ నైన్ ఫార్టీ వన్ టీజీ భరత్ గుడ్ మార్నింగ్ సార్ మొదటి ప్రశ్నకి సార్ మొత్తము ఫైవ్ నైంటీ సిక్స్ పార్క్స్ ఉన్నాయి లక్ష నలభై ఐదు వేల ఎకరాలలో ఉంది రెండో ప్రశ్నకి త్రీ పార్ట్స్ పెద్ద పార్ట్స్ చేస్తున్నాం అండర్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్కీమ్ కింద కృష్ణపట్నం నోడ్లో నెల్లూరు డిస్ట్రిక్ట్లో ఒకటి ఓరవకల్ లో ఇన్ కర్నూలు డిస్ట్రిక్ట్ కొప్పర్తి నోడ్ ఇన్ కడప డిస్ట్రిక్ట్లో ఇది కాక సార్ న్యూ పాలసీ ప్రకారం ప్రతి నియోజకవర్గంలో వన్స్ ఒక ఎంఎస్ఎంఈ పార్క్ ఉండాలని చెప్పి దాదాపు ఒక యాభై ఆల్రెడీ లెవెన్ కంప్లీట్ కావడం జరిగింది ఇంకోటి ఫౌండేషన్ థర్టీ నైన్ ఎంఎస్ఎంఈ పార్క్స్కి వేయడం జరిగింది ఆన్రబుల్ సీఎం గారితో మూడవ ప్రశ్నకి మొత్తం లెవెన్ ప్రపోజల్స్ వచ్చినాయి సార్ దాంట్లో మూడు ఈ మధ్య అలాట్ కావడం జరిగింది జయకుమార్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ సిక్స్టీ త్రీ పాయింట్ ఫోర్ ఎక్కర్స్లో విశాఖపట్నంలో వాళ్ళు ప్రపోజల్ ఇవ్వడం జరిగింది అప్రూవల్ కావడం జరిగింది క్యాబినెట్ నుంచి ఇంకోటి వచ్చి వారా అక్వా ఫామ్స్ నైంటీ త్రీ ఎక్కర్స్లో అండర్ ప్రైవేట్ పార్క్ పాలసీ కింద వాళ్ళు అప్లై చేసినారు అది కూడా క్లియర్ కావడం జరిగింది అది కాక అలీప్ అని చెప్పి ఒక ఆర్గనైజేషన్ కుప్పంలో థర్టీన్ పాయింట్ సెవెన్ ఎక్కర్స్లో అది కూడా కంప్లీట్ కావడం ఆ మూడు అప్రూవల్స్ ఇవ్వడం జరిగింది క్యాబినెట్ నుంచి ఈ ప్రజెంట్ స్టేటస్ ఇన్ కోడూర్ అండ్ రాజపాలెంలో ఒక పార్క్ కోడూరు వచ్చి అరవై ఎకరాల్లో ఉంది టూ ఫిఫ్టీ